హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు రెసిపీ తందూరి చికెన్. తందూరి చికెన్ని ఇంట్లోనే చాలా ఈజీ వేలో ఎలా చేసుకోవాలో మనం ఈరోజు ఈ వీడియోలో చూద్దాము. చాలా తక్కువ ఖర్చుతోటి అండ్ హైజీనిక్ తోటి ఇంట్లోనే చేసుకోవచ్చండి. ఈ సండే రోజు ఇంట్లో వాళ్ళందరికీ స్నాక్గా కానీ సైడ్ డిష్గా కానీ చేసి పెట్టండి, చాలా ఇష్టపడతారు. చాలా సింపుల్ వేలో ఎలా చేసుకోవాలో మరి ఈ వీడియోలో చూద్దాము. దానికోసం ముందుగా ఒక పెద్ద గిన్నె తీసుకోండి. అందులో three to four tablespoon vinegar వేసుకోండి. ఈ వెనిగరు చికెన్ క్లీన్ చేయడానికి యూజ్ అవుతుందండి. అలాగే రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల రాళ్ళ ఉప్పు వేసుకోండి. వీటిని కొద్దిగా ఒకసారి కలిపి పక్కన పెట్టుకొని చికెన్కి ఇలా సన్నగా ఘాట్లు పెట్టుకోండి. ఇలా చికెన్ తందూరి చేసుకోవాలి అంటే ఇలా పెద్ద పెద్ద పీసెసే ఉండాలండి. చెస్ట్ పీసెస్ కానీ ఇలా పీసెస్ చాలా పెద్ద సైజులో ఉండేలా చూసుకోండి. వాటికి చాకుతోటి ఇలా చిన్న చిన్న ఘాట్లు పెడితే ఈజీగా లోపలికి మసాలాలన్నీ కూడా వెళ్ళటానికి యూజ్ అవుతాయి. వేసిన తర్వాత వెనిగర్ గిన్నెలో వేసుకొని ఫ్రి రిఫ్రిజిరేటర్లోంచి చల్లటి నీళ్ళు తీసుకొని ఇందులో వేసుకోండి. చికెన్ మునిగేంత వరకు కూడా వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ వేసుకున్న తర్వాత పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకుంటే అందులో ఉండే నీసు వాసన అంతా పోతుంది. చక్కగా నీట్గా కూడా చికెన్ ముక్కలు క్లీన్ అవుతాయి. ఇప్పుడు మరొక గిన్నె తీసుకొని రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలండి, తగినంత, మీ టేస్ట్ తగినంతగా. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ మిరియాల పొడి, ఉప్పు సరిపడా ఉప్పు, అదేవిధంగా ఒక half table spoon baking powder వేసుకోండి. అదేవిధంగా రెండు స్పూన్ల వామును తీసుకొని ఈ విధంగా స్మాష్ చేసి వేసుకోండి. చేత్తో బాగా నలిపితే వాములో ఉండే ఫ్లేవర్స్ అన్నీ కూడా చక్కగా వస్తాయి. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ కసూరి మేతిని కూడా ఈ విధంగా స్మాష్ చేసి వేసుకోవాలి. కసూరి మేతి కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా ఆమ్చూర్ పౌడర్ని కూడా వేసుకోవాలండి. అదేవిధంగా గరం మసాలా రెండు టేబుల్ స్పూన్ల గరం మసాలా వేసుకోండి. అదేవిధంగా జీలకర్ర పొడి, వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి, కరివేపాకు, మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోవాలి. అదేవిధంగా రెండు నిమ్మకాయల్ని పిండి వేసుకోవాలి. వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలండి. వీటన్నిటిని కూడా బాగా కలుపుకున్న తర్వాత రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకోండి. ఆయిల్ కూడా వేస్తే చక్కగా మాయిశ్చర్గా ఉంటుంది. ఆయిల్ కూడా వేసుకున్న తర్వాత మసాలాలన్నీ కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇవన్నీ కలుపుకున్న తర్వాత మనం క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా చికెన్ ముక్కలు, ఈ చికెన్ ముక్కలన్నిటినీ కూడా ఈ మసాలాలు చక్కగా పట్టే విధంగా వీటిని ఇందులో వేసుకోవాలి. మసాలా ఇందులో వేసుకొని ప్రతి ముక్కకి కూడా అప్లై అయ్యే విధంగా చేత్తో కలుపుకోండి. చేత్తో కలుపుకొని కింద నుంచి పై వరకు ముక్కలు అన్నిటికీ కూడా చక్కగా దట్టించండి. ఇలా మసాలాలన్నీ కూడా బాగా దట్టించి మూడు నుంచి నాలుగు గంటల పాటు మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకుంటే ముక్కలు చాలా టేస్టీగా ఉంటాయండి. లేదు అనుకుంటే ఒక రోజు ముందు రోజు చక్కగా మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. చూస్తున్నారు కదా, చూపించిన విధంగా ముక్కలన్నిటికీ కూడా చక్కగా మసాలాలు పట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఈ బౌల్ని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మరొక బాండి పెట్టుకోండి. పెట్టుకొని మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ని ఇలా స్ప్రింకిల్ చేయండి. చుట్టూ బా బాండి అంతా కూడా చక్కగా అంటుకునే విధంగా వేసుకోవాలి. ఆ తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కల్లో కొద్దిగా కరివేపాకు వేసుకొని ఈ ముక్కలన్నిటినీ కూడా పక్క పక్కన అరేంజ్ చేసుకోండి. అరేంజ్ చేసుకొని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కాస్త ముక్క ఉడుకుతుంది అనేటప్పుడు మధ్య మధ్యలో జాగ్రత్తగా కలుపుకోవాలి. కలుపుకుంటూ వాటిని అడుగు పట్టకుండా ముక్కల్ని ఉడికించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పడితే ఆల్రెడీ మ్యారినేట్ చేసిన ముక్కలు కాబట్టి త్వరగానే ఉడికిపోతాయి. ఈ విధంగా ఉడికిన తర్వాత ముక్కల్ని మరొక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోండి. మీకు ఈజీగా తెలిసిపోతుందండి ముక్క ఉడికినప్పుడు. ఈ విధంగా పక్కన పెట్టుకోండి. ముక్కలన్నీ కూడా పక్కన పెట్టుకున్న తర్వాత అందులో గ్రేవీ ఉంటుంది కదా, ఆ గ్రేవీని కూడా ఈ ముక్కల మీద వేసేసుకోండి. కంప్లీట్గా కాస్త గ్రేవీ అనేది వస్తుంది మనం వేసిన మసాలాలన్నిటికీ కూడా. ఇప్పుడు మనము తందూరి చేసుకోవటానికి ముక్కలన్నిటికీ కూడా గ్రిల్ పైన పెట్టి వేయించుకోవాలి కాబట్టి మీరు తీసుకున్న గ్రిల్ సైజ్ ఏదైనా సరే దానికి రెండు వైపులా కూడా ఆయిల్ అప్లై చేసుకోండి. ఆయిల్ అప్లై చేస్తే ముక్కలు గ్రిల్కి పట్టకుండా మాడిపోకుండా ఉంటాయి. ఈ విధంగా అరేంజ్ చేసుకోండి. ఒకదాని పక్కన ఒకటి అరేంజ్ చేసుకొని రెండు వైపులా కూడా చక్కటి మంచి కలర్ వచ్చేట విధంగా వేయించుకోవాలండి. ఇలా వే ఇలా కాల్చుకునేటప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెడితే ముక్క పైన మాడిపోతుంది. బట్ ఆ ఫ్లేవర్స్ అనేది, ఆ కాల్చిన ఫ్లేవర్ అనేది ముక్కలకి పట్టదు. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని చక్కగా అటు ఇటు రెండు వైపులా తిప్పుకుంటూ వీటిని చక్కగా మంచి కలర్ వచ్చే విధంగా కాల్చుకోవాలి. ఆ స్మోకీ ఫ్లేవర్ తోటి ఈ ముక్కలు చాలా టేస్ట్ అనేది ఎన్హాన్స్ అయ్యి తినేటప్పుడు సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటాయి. ఈ తందూరి చికెన్లో ఈ ముక్కలు ఈ విధంగా గ్రిల్ చేసుకొని కాల్చుకునే విధానం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో జాగ్రత్తగా ముక్కల్ని కాల్చుకోవాలి. చూ చూపించిన విధంగా ముక్కల్ని కాల్చుకోవాలి. ఇవి ముక్కలు కాలని అన్న తర్వాత మీకు వాటి కలరు, టెక్స్చరు అనేది కంప్లీట్గా చేంజ్ అయిపోతుందండి. ఈ విధంగా రావాలి. ముక్కలన్నీ కూడా ఈ విధమైన కలర్ అనేది కంప్లీట్గా చేంజ్ అయింది చూడండి. ఇలా రావాలండి. ఇలా వచ్చిన స్టేజ్లో ఈ ముక్కల్ని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక చిన్న అది పోపు వేసుకునేది ఉంటుంది కదా, అందులో కొద్దిగా బటర్ వేసుకోండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల బటర్ వేసుకొని బటర్ని మెల్ట్ చేసుకోండి. కంప్లీట్గా బటర్ అంతా కూడా మెల్ట్ అయ్యే విధంగా మెల్ట్ చేసుకోవాలి. బటర్ మెల్ట్ అయిన తర్వాత మనం ముందుగా చికెన్ ముక్కలు ఏవైతే పక్కన పెట్టామో వాటి మీద అప్లై చేసుకోండి. లేదు అంటే కనుక ఇలా వేయకపోయినా చిన్న బ్రష్ తీసుకొని అయినా కూడా స్ప్రెడ్ చేయొచ్చు. అలాగే బటర్ వేసిన తర్వాత కొద్దిగా చాట్ మసాలా వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి.
ముక్కలన్నిటికీ కూడా బటరు, చాట్ మసాలా బాగా అప్లై చేస్తే చూస్తున్నారు కదా, ఈ విధంగా ముక్కలు ఉంటాయండి. తందూరి చికెన్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లోనే చాలా హైజీనిక్గా చేసుకోవచ్చు. ఒకసారి ఇంట్లో చేసి పెడితే ప్రతిసారి పదే పదే అడుగుతారండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మరి నచ్చిందా? అయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.